వరంగల్ జిల్లా కోర్టు ప్రాంగణంలో ఈ నెల 13న జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నారు. ఈ అవకాశాన్ని కక్షిదారులు సద్వినియోగం చేసుకోవాలని వరంగల్ జిల్లా న్యాయ సేవా సంస్థ చైర్మన్, ప్రధాన న్యాయమూర్తి నిర్మలా గీతాంబ తెలిపారు. హన్మకొండ జిల్లా కోర్టు ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రధాన న్యాయమూర్తి మాట్లాడుతూ ఈ నెల 13న నిర్వహించనున్న జాతీయ లోక్ అదాలత్కు కక్షిదారులు హాజరై తమ కేసులను పరిష్కరించుకోవాలని సూచించారు. ఈసారి గుర్తించిన మొత్తం 849 కేసులను ఈసారి లోక్ అదాలత్లో పరిష్కరించనున్నట్లు చెప్పారు. ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు జాతీయ లోక్ అదాలత్ ఉంటుందని అన్నారు.
ఈ జాతీయ లోక్ అదాలత్లను కక్షిదారులు హాజరయ్యి తమ తమ కేసులను పరిష్కరించుకునేలాగా సిద్ధం కావాలని కోరుతున్నాం. జాతీయ కక్షిదారులు తమ తమ కేసు వివరాలను సంబంధిత కోర్టులో తెలియపరిచి వారి యొక్క న్యాయవాదులకు తెలియపరిచి రాజీ కుదుర్చుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. రాజీ పడదగ్గ కక్షిదారులు తమ న్యాయవాదులతో కోర్టుకు నేరుగా హాజరు కావాలని తెలియజేస్తున్నాము. ఆ రోజు 13/9/2025 10 గంటల నుంచి సాయంత్రము 6 గంటల వరకు కూడా ఈ బెంచెస్ కొనసాగుతాయనేసి తెలియజేయడం జరుగుతుంది. ఈ జాతీయ లోక్ అదాలత్లను విజయవంతం చేయడానికి గాను వివిధ తేదీల్లో న్యాయమూర్తులతో, పోలీస్ అధికారులతో, కోర్టు కానిస్టేబుళ్లతో వేరువేరుగా సమావేశాలు ఏర్పాటు చేసి అధిక కేసులు పరిష్కారం చేపట్టడం జరిగింది.